యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. నిజానికి ఈరోజు మేము ముందుకు రావడానికి ముఖ్య కారణం, నేను టూ డేస్ నుంచి అనుకుంటున్నాను ఎవరో లిప్స్టిక్ వేసుకోవద్దు అని చెప్పేసి ఒక రెండు మూడు కమెంట్స్ పెట్టారు. దానికి సమాధానం చెప్పాలనిపించింది. కానీ ఒకటి మాత్రం డిసైడ్ అయిపోయాను, నేను ఖచ్చితంగా నెగిటివ్ కానీ పాజిటివ్ కానీ పాజిటివ్గా ఉన్నా కానీ నేను సమాధానాలు చెప్తే ఇవి వీడియోలు ఎక్స్ట్రా అయిపోతూ ఉంటాయి. మెసేజ్ ఓరియంటెడ్గా నేను వెళ్ళాలనుకుంటున్నాను కాబట్టి ఇది నేను లాస్ట్ వీడియో ఎవరైనా నెగిటివ్ పెట్టినా నేను పాజిటివ్గా తీసుకుందామని అనుకుంటున్నానని మీకు తెలియచేస్తూ, ముఖ్యంగా ఇదేంటి ఈరోజు అనుకుంటున్నారా, ఈరోజు నా కూతురు పుట్టినరోజు. మా రెడ్డి గారు, ప్రసాద్ గారు అందరూ వచ్చి ఉంటే పాప ఎలాగో తయారవటానికి టైం పడుతుంది కదా, ఈ లోపు ఒక వీడియో తీసేసి మీ ముందుకి ఇవేళ పోస్ట్ చేద్దామనే ఉద్దేశంతో మీ ముందుకు రావటం జరిగింది. నిజానికి ఒకరు పెట్టారండి, ఎవరు పేరు మర్చిపోయాను. ఏంటంటే లిప్స్టిక్ వేసుకుంటున్నారు మీరు దేవుడి విషయాలు చెప్తున్నారు అని అడిగారమ్మ మీరెవరు. నిజంగా అండి, లిప్స్టిక్ వేసుకోవడం, మేకప్ చేసుకోవటం ఇవన్నీ ఈ సొసైటీలో ఒక్కొక్క వ్యక్తిని వాళ్ళ ఆలోచనలు బట్టి, వాళ్ళ అలవాట్లను బట్టి, వాళ్ళు పెరిగిన విధానాన్ని బట్టి అలవాటైపోతాయి. మనం సంసార జీవితంలో సొసైటీలో ఒక వ్యక్తిగా ఉంటూ ఆ పరమేశ్వర తత్వాన్ని, పరబ్రహ్మ తత్వాన్ని చేరుకుందామని మనం ఆలోచించుకుంటున్నాం. నిజానికి లిప్స్టిక్స్ వేసుకున్నంత మాత్రాన మనం అమ్మకు దూరం అవ్వం. నేను కుటుంబ జీవితంలో ఉన్నాను, ఈ జీవితంలో ఉంటూ నేను అమ్మవారికి దగ్గరగా ఎలా వెళ్ళొచ్చో నేను వెళ్ళాను. నేను అమ్మకి దగ్గరగా అమ్మ ఒడిలో ఉన్న భావనలో ఉన్నాను. మనం ఈ సమాజంలో ఒక వ్యక్తిగా ఉంటూ మన బాధ్యతలు మనం నిర్వర్తిస్తూ కూడా అమ్మవారిని చేరుకోవచ్చు అన్నది నేను నేర్పించాలన్న ఉద్దేశంతో వచ్చాను తప్పితే నేను ఒక సన్యాసిగా బ్రతుకుతూ నేను అమ్మ దగ్గరికి చేరుకోమంటలేదు. కుటుంబ జీవితంలో ఉంటూ మీ బాధ్యతలు మీరు నిర్వర్తిస్తూ కూడా అమ్మ మన దగ్గరికే వచ్చేస్తుంది అని నా జీవితాన్ని మీకు ఎగ్జాంపుల్గా చూపించడానికి వచ్చాను. ఇంకొకటి, నేను ఇలా తయారవుతున్నాను, లిప్స్టిక్ వేసుకోవద్దని ఎవరో పెట్టారు అని చెప్పేసి డాక్టర్ గారితో మాట్లాడితే ఒకటే చెప్పారు డాక్టర్ గారు, ఏంటి అమ్మవారు తాంబూల చర్వణం చేస్తూ ఉంటారు ఎప్పుడు, ఆవిడకి చాలా ఇష్టం, దానివల్ల అమ్మవారి పెదాలు అవి ఎర్రగా అవుతాయి, దాన్ని తప్పుగా తీసుకోగలరా అని అడిగారు. ఒకటి. రెండు, డాక్టర్ గారికండి నేను ఇలా ఉంటేనే ఇష్టం. నేను ఇంతకు ముందు పెళ్ళికి ముందు కాలేజ్కి వెళ్ళినా కూడా ఎలా ఉంటే అలా వెళ్ళిపోయేదాన్ని. కనీసం కుంకుమ మాత్రం పెద్ద బొట్టు పెట్టేసుకుని అమ్మ దగ్గర తీసుకుని ఆ కుంకుమతోటే వెళ్ళిపోయేదాన్ని కాలేజ్కి వెళ్ళినప్పుడు కూడా. కానీ ఒకసారి డిగ్రీలో ఉన్నప్పుడు ఒక లెక్చరర్ గారు నన్ను, ఆయన అవర్ అవర్కి హిస్టరీ మాస్టర్ గారు, నేను బిఏ చేసినప్పుడు హిస్టరీ సార్ అవర్కి అవర్కి మధ్యలో వెళ్ళి పౌడర్ రాసుకుని నీట్గా తయారైపోయి క్లాస్కి వచ్చేవారు మళ్ళీ నెక్స్ట్ క్లాస్కి వెళ్ళేటప్పుడు. నేను ఆయన వైపు అలా చూస్తుంటే ఆయన ఫ్రెష్గా తయారై వచ్చారు. నేనేమో జిడ్డుగా అసలు ఏదో పూజ చేసేసుకుని ఎలా ఉన్నదని అలా వెళ్ళిపోయాను. అప్పుడు ఆ సార్ చెప్పారు, జీవితంలో మనం కొన్ని కొన్ని మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా మన కోసం కాదు, మనల్ని చూసే ఎదుటి వాళ్ళ కోసం మనం నీట్గా ఉండడం అన్నది చాలా ఇంపార్టెంట్ అని చెప్పారు. అది నా బ్రెయిన్లో పడిపోయింది. అప్పటి నుంచి నేను నీట్గా ఉండేదాన్ని. అదొక ఎత్తు అయితే మా డాక్టర్ గారికి చాలా తయారైతేనే ఇష్టం అండి. నా మొహంలో ఏ చిన్న మేకప్ తక్కువైనా, మెయిన్ కనీసం లిప్స్టిక్ బొట్టు పెట్టుకోవడం ఎలాగో నాకు అలా అలవాటైపోయింది. ఆయనకి తక్కువైతే నన్ను బయటికి తీసుకెళ్ళడం మానేస్తారు, నువ్వు నువ్వులాగే ఉండంటారు. నేను ఆయనకి నచ్చినట్టు బ్రతుకుతూ, దేవుడి విషయాలు చెప్తున్నాం కదా అని మనం సన్యాసాశ్రమంలో ఉన్నట్టుగా అన్నీ వదిలేసుకుని బ్రతకాల్సిన అవసరం లేదు. ఈ యుగంలో మన బాధ్యతలు మనం నిర్వర్తిస్తూ అమ్మ దగ్గరికి చేరుకుందామన్న విషయం మీకు చెప్పాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియోస్ ద్వారా మేము ముందుకు వస్తున్నాను. ఈ మీరు ఇచ్చిన మీరు ఎంతో ప్రేమగా నన్ను పలకరిస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీకున్న డౌట్స్ కూడా కొంచెం క్లియర్ చేయాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి నాకు అనిపించింది. ఈ ఇది పెద్ద టాపిక్ అయిపోయిందండి లిప్స్టిక్. లిప్స్టిక్ ఎవడో పెట్టాడు మొన్న, ఏంటి లిప్స్టిక్స్ వేసుకున్న వాళ్ళ మాటలు ఏం వింటామని. ఏంటి లిప్స్టిక్ వేసుకుంటే వాడికి ఏమన్నా అడ్డొచ్చిందా అనుకున్నాను, వదిలేశాను. ఇంకొకరు ఎవరో పెట్టారు, పెద్దలే మన పెద్దలు, నేను ఎంతో గౌరవం ప్రేమ, లిప్స్టిక్స్ వేసుకుని మీ మొగుళ్ళకి కనిపించకుండా ఎవరికి కనిపిస్తారండి అని పెట్టి మాట్లాడారు. ఏంటి వీళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, అసలు వీళ్ళకి ఆలోచన ఉందా? సింధు నాగరికత కాలం నాటి స్త్రీలు కూడా లిప్స్టిక్స్, హై హీల్స్, మొత్తం స్త్రీ అలంకారాల్లో ఒక భాగంగా బ్రతికారు అని మూడు వేల సంవత్సరాలకు పూర్వమే మన భారతీయ స్త్రీలు వాడిన జీవన విధానం ఇది. కొంతమందికి అలవాటు ఉండొచ్చు, కొంతమంది కుటుంబ పరంగా వచ్చేసి ఉండొచ్చు. మా అమ్మ స్టైలిష్గా ఉంటారు, మా అమ్మ వల్ల మాకు వచ్చేసినాయి. ఇది నా నా కూతురు నాకంటే ముందు నాకంటే తయారైపోతుంది. ఈ ఇది ఇవన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి మానసికంగా మనం భగవంతుడికి దగ్గర అవ్వద్దు అని చెప్పి తెలియచేయడం కోసమే నేను నా జీ మా ఇంట్లో మా హస్బెండ్కి నచ్చినట్టు నేను తయారవుతూ నాకు నచ్చిన నా మనసుని నా అమ్మవారి మీద నిలబెట్టుకుంటూ ఉంటాను. అది సాధన చేస్తే అమ్మ మనతోనే ఉంటారు అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. ఇదే సందర్భంలో కళ్ళు చికిలిస్తున్నానని చెప్పేసి ఎవరో అడిగారండి. నాకు ఐసైట్ సరిగ్గా ఉండదు ఒకటి, రెండు నాకు స్క్వింట్ I ఒకటి ఉందండి. నేను మొహమాట లేకుండా చెప్తున్నాను, స్క్వింట్ I వల్ల నన్ను ఎదుటి వాళ్ళు చూసినప్పుడు వాళ్ళు ఏమైనా ఇబ్బంది పడుతున్నారేమో, నేను మిమ్మల్ని చూస్తున్నట్టు ఉందా లేదా అన్న భయంతో కొంచెం అలా అలా టెన్షన్ పడుతూ మాట్లాడుతూ ఉంటాను. అది అలవాటు అయిపోయింది. నన్ను కరెక్షన్స్ కోసం మా వాళ్ళు కౌన్సిలింగ్స్ కూడా ఇచ్చారు, అయినా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాను, అది కరెక్షన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తానని తెలియచేస్తూ, ఇంకొక కొన్ని కొన్ని డౌట్స్ అండి మీరు చెప్తున్నవన్నీ నాకు యాక్చువల్గా లేట్గా చూస్తున్నాను, అందువల్ల సమాధానాలు చెప్పలేకపోతున్నాను. ఏమైనా సరే నన్ను ఎంతో అభిమానిస్తూ ఎంతో ప్రేమగా పలకరిస్తూ నా వీడియోస్ కోసం ఎదురు చూస్తున్నామని చెప్తున్న మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇంకొకటి రెండు డౌట్స్ కూడా నేను చూశాను. వారాహి అమ్మవారివి నామాలన్నీ మా వాళ్ళు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇచ్చారండి. ఒకసారి అది మీరు చెక్ చేసుకున్నట్లయితే మీకు అవి దొరుకుతాయి. నెక్స్ట్ ఇంకొకటి, చీరలు వారణాసి నుంచి తీసుకొచ్చిన చీరలు ప్రైస్ చెప్పలేదు, ప్రైస్ చెప్పలేదు, వేస్ట్ టైం వేస్ట్ వీడియో అని చెప్పేసి ఎవరో కమెంట్ పెట్టారు. నిజానికండి నేను మోడల్స్ తెలుస్తాయన్న ఉద్దేశంతో చూపించాను. వీడియో స్టార్టింగ్లోనే చెప్పేశాను, నేను ఒక్కచోటే కొనలేదు, కనిపించిన ప్రతి రెండు మూడు షాపులకి వెళ్ళి నేను కొనుక్కున్నాను అని చెప్పి చెప్పాను. అడుగడుక్కి అండి మనకి కాశీలో షాప్స్ ఉంటాయి. నేను మూడు వందల రూపాయల చీర దగ్గర నుంచి పదిహేను వేల రూపాయల చీర వరకు కొన్నానండి. ఎవరో మెహందీ గ్రీన్ కలర్ అడిగారు, అది పన్నెండు వేలండి. నెక్స్ట్ గ్రీన్ శారీ కలర్ అడిగారు, అది పదిహేను వేలు. అవి ఖచ్చితంగా ఇక్కడ కొనుక్కుంటే ముప్పై వేలు ఉంటాయి అని నేను అనుకుంటున్నాను. చున్నీస్ అడిగారు, చున్నీస్ రెండు మూడు కూడా ఐదేసి వేల రూపాయల్లోనే పడ్డాయి నాకు. వాళ్ళు చెప్పటం పదివేలు చెప్తే ఐదు వేలకే వచ్చినాయి. నిజానికి నాకు రేట్స్ నేను గుర్తుంచుకోను, అక్కడేదో కొనాలా వద్దా అనుకుంటూ సగానికి బేరమాడితే నాకు తగ్గించి ఇచ్చేస్తే ఆ ఆ విషయం మీతో చెప్పాలన్న ఉద్దేశంతో కూడా వీడియో చేయటం జరిగింది. సగం రేట్లకే బేరమాడితే వచ్చేసింది అంటే ఇది ఎవరు మోసపోకూడదంటే వాళ్ళు చెప్పి, నేను ఎప్పుడు షాప్కి వెళ్ళానంటే ఎక్కడికి వెళ్ళినా సరే నేను బేరం అడగనండి. ఇప్పుడు నన్ను చూసి చూసి అలవాటైపోయిన వాళ్ళంతా రాధమ్మ బేరమాడరు ఇచ్చేయండి. నేను పూలకి వెళ్తే కూడా పూల మార్కెట్ ఈ చివరి నుంచి ఆ చివరి వరకు, కడియం ఫ్లవర్స్ మార్కెట్కి వెళ్తే కూడా ఆ చివరి నుంచి చివరి వరకు రాధమ్మ గారా అని చెప్పేసి వెంటనే వాళ్ళే తగ్గించి ఇచ్చేస్తూ ఉంటారు. సో నాకు బేరం ఆడడం తెలీదు, అందువల్ల రేట్లు కూడా గుర్తుంచుకోను ఓవరాల్గా ఇంత. ఇంకొకటి నేను వెళ్ళానంటే అండి చీరలకి నేను ఎక్కడ ఏ రేంజ్లో కొనాలనుకుంటున్నాను, నేను ఐదు వేలు అమ్మవారికి ఐదు వేలు పదివేలు దాటి కొనను. పదివేలు దాటితే నేను చూపించినా కూడా మీరు పదివేలకి ఇస్తేనే చూపించండి అని చెప్పేస్తాను మొహమాట లేకుండా. తిరిగి తిరిగి కొన్ని ఓపిక కాదు కానీ సిరిహాసిని కోసం తిరుగుతానండి, తిరిగి కొనుక్కుంటాను. ఎవరు అడిగిన సమాధానాలు అన్నీ చెప్పాను అని అనుకుంటున్నాను. చున్నీస్ రేట్స్ చెప్పాను, శారీస్ రేట్స్ చెప్పాను. ఇంకొక చీర రెడ్ బోర్డర్ చీర కూడా అడిగారు, అది ఎనిమిది వేలకి వచ్చిందండి. దీన్ని బట్టి నేను నాలుగే చీరలు చూపించాను కాబట్టి మీకు ఒక ఐడియా వచ్చేసింది అనుకుంటున్నాను. దీని తర్వాత కూడా నేను ఇంకెవరిని ఇబ్బంది పెట్టకుండా ఇంకొంచెం ఆలోచించి ఆలోచించి నేను చేసే ప్రతి video most of the people can utilize my words అని చెప్పేసి నేను అనుకుంటూ ఆ విధంగానే నేను వీడియోలు చేయాలని ఆలోచిస్తూ నా వల్ల ఏమన్నా పొరపాట్లు జరిగితే క్షమించండి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నిజానికి ఈ వీడియో కేవలం కొంచెం డౌట్స్ క్లియర్ చేసినట్టు ఉంటుంది అనే ఉద్దేశంతో మీ ముందుకు రావటం జరిగింది. అయినప్పటికీ కూడా ఈరోజు నా కూతురు పుట్టినరోజు, తనకి మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఉండాలి మా సిరిహాసినితో పాటు అని చెప్పేసి కోరుకుంటూ నా కూతుర్ని మీకు అందరికీ ఒకసారి పరిచయం చేయాలనుకుంటున్నాను. ఇప్పటి వరకు నా కూతురిని పర్టికులర్గా చెప్పలేదు కదా, she my daughter, she in now wishes house surgency కిమ్స్లో హౌస్ సర్జెన్సీ చేస్తుంది.
నమస్తే అండి.
మీ అందరి బ్లెస్సింగ్స్ నా కూతురికి ఉండాలి. మీరు నన్ను ఎంత ప్రేమగా చూస్తున్నారో నా కూతురికి చెప్పేస్తున్నాను. తనకు అన్ని కథలు ఎప్పుడు చెప్తాను కదా, నా తర్వాత ఛానల్ నువ్వు రన్ చేయాలమ్మా అని కూడా చెప్పేస్తున్నాను కాబట్టి నాకు తిను నా నా వారసురాలు. నెక్స్ట్ పాప ఎవరో పెట్టారు టీ షర్ట్స్ చెప్పేదంతా సాంప్రదాయాలు, వేసుకునేదేమో టీ షర్ట్ అని చెప్పేసి ఎవరో పెట్టారు. మన కల్చర్ పాడు చేసేసి బట్టలు పిచ్చి పిచ్చి వేసుకునే వాళ్ళ కంటే ఏమి తేడాగా ఏం వేసుకోలేదు. ఆ అమ్మాయి కెనడాలో ఉంటుంది, అక్కడ కల్చర్ని బట్టి తను ఆ డ్రెస్సులే తన దగ్గర ఎక్కువ ఉంటే మా కోసమని లంగావోణీలు ఎన్నో కుట్టించుకుని ఇక్కడికి వచ్చి నీ మూడు నెలల్లో వేసుకుంది. రా మౌనిక, మేమందరం మౌ మున్ని అని పిలుస్తాము. ఇది మా పెద్దక్క కూతురు. నాకు ముగ్గురు అక్కలు, ముగ్గురు అక్కలకి ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు ముగ్గురు మగపిల్లలు ఉన్నారు. ఇది లాస్ట్, ఇది అందరికంటే ఇది అందరికంటే పెద్దది. దీనికి మ్యాచెస్ చూస్తున్నారు. పెళ్ళి చేసేసి కెనడా పంపించాలనుకున్నాం కానీ ఇంకా మ్యాచ్ సెటిల్ అవ్వలేదు. డ్రెస్సెస్ చాలా వరకు ఇప్పుడు కల్చర్ పాడైపోయింది. అంత మేము ఎంత నిలబెట్టుకోవాలనుకున్నా వీళ్ళ మమ్మీ మీ వాళ్ళ డాడీ అయితే మొత్తం లంగావోణీలు వేసుకుని వెళ్ళమంటారు. నా నా ఒక్కదా నేను దాని ఫ్రెండ్స్ కూడా చెప్తానంటే కుదరదు, ఇప్పుడు అసలు ఎవరు మాట మీ మాట ఎవరు వినరు అని చెప్పేసి అంటారు. మా పిల్లలు మా వరకు ఇప్పుడున్న ట్రెడిషన్, ఇప్పుడున్న ఫ్యాషన్ని కంటిన్యూ చేస్తూ పాత పద్ధతుల్ని మేము నిలబెట్టుకోవాలని చూస్తూ ఉన్న ఫ్యామిలీ మాది. మా పిల్లలందరికీ మీ బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్తే చెప్పండి. Thank you. దీంతోపాటు మీకు ఇవి పాప birthday సెలబ్రేషన్స్ మా స్టాఫ్తో మాత్రమే పిలుచుకున్నానండి. నన్ను అమ్మ అని ఎంతో ప్రేమగా పిలుస్తారు. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ నుంచి పీజీ సీట్ రాకపోతే కంటిన్యూ అయిపోతుంది తను. వాళ్ళ డాడీ వెనకాల వెళ్ళిపోవడానికి రెడీగా ఉంది. తనని ఇంట్రడ్యూస్ చేసినట్టు ఉంటుంది, స్టాఫ్ని అందరినీ పరిచయం చేసినట్టు ఉంటుంది అన్న ఉద్దేశంతో ఈ కొంచెం మా పిల్లలందరినీ ఇవాళ పిలవటం జరిగింది. Happy birthday to you. Happy birthday to Vaishu. Happy birthday to you.
ఆ, ఈ వీడియో కూడా మీకు అందరికీ కొంచెం సంతోషాన్ని ఇచ్చింది అంటూ మీ అందరి బ్లెస్సింగ్స్ నా పిల్లలకి దొరికాయి అని మనస్ఫూర్తిగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe MeeRadhamma Vlogs. Thank you.